కోసం వెయిటింగ్ అన్షు. అన్షు బయటికి వెళ్తున్నావా?
బయట
ఎక్కడికి వెళ్తున్నావు?
అక్కడ
సైకిల్ తొక్కడానికా? సైకిల్ ఎక్కడుంది?
పెట్టండి.
బయట ఉందా? ఎవరు చెప్పారు? ఎక్కడ చూడు, ఎవరు చెప్పారు సైకిల్ బయట ఉందని? ఆగు వస్తుంది, పద. ఏంటిది?
ఎయిట్
ఫిలిట్టా? లిఫ్ట్. లిఫ్టా?
అమ్మోయ్
ఏ భయమా అన్షుక్? భయమా?
అమ్మంది.
అమ్మ ఉందా? భయం లేదా? సరే అయితే హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడు.
అదే
Hi friends. ఎక్కడుంది సైకిల్ తొక్కడానికి? అది పెద్దది నాన్న. అరే అది ఉందా? కనిపించిందా నీకు సైకిల్? అక్కది ఎక్కడుందో చూద్దాం పద. అక్క సైకిల్ ఎక్కడుంది చూపించు. జహి అక్కది, అన్నది
అదొక
ఎక్కడ తెలుసా నీకు? చూపి ఎక్కడుందో మరి. అక్కడుందా? సరే పద, నీకు కావాల్సిన సైకిల్ తీసుకుందాం రా. నీకే సైకిల్ కావాలి రా చూపిస్తా. చూపిస్తావా? స్లోగా రావాలి.
అది
ఎక్కడుంది? మనది కాదు కదా అది. కావాలా? ఏది తీసుకో వెళ్ళు.
అది కావాలి.
ఇదా పెద్దదా? అదా? అది సైకిల్ కావాలా? సరేలేదా.
అది అన్నది.
అన్నదా? సై సీట్ లేదుగా మరి
చూడు
ఎలాగా?
చూడు
సీట్ బాగాలేదా?
రాలేదుగా.
మరి దానికి సీట్ ఎక్కడుందో బాగున్నారా ఆంటీ? ఇప్పుడు ఈ సైకిల్ కావాలా? అది నీకు పెద్దదవుతుంది నాన్న, దానికి అటు ఇటు చక్రాలు లేవుగా, వీల్స్ లేవు, అటు ఇటు పడిపోతావు. పడిపోతావు అన్నా, పడిపోతావు.
పడిపోదు. చూడు.
అది ముళ్ళులు గుచ్చుకుపోతాయి.
మా
అదిగో పడిపోతావు, పడిపోద్ది. ఇదిగో చూడు, నేను పట్టుకుంటున్నాగా కావాలంటే.
దమ్ పడింది.
డామని పడిపోద్ది. దీనికి వీల్స్ లేవు అటు ఇటు, అందుకే
అందుకే
పడిపోతావు కదా అంశు.
పెద్దది ఇది.
పెద్దది డాడీని కొనమందాం చిన్నది, ఓకేనా?
ఇది ఇది
ఎక్కడ వెళ్ళుద్ది?
కిన్నెలు
కిందే వెళ్ళుద్ది నానా, కానీ అటు ఇటు వీల్స్ లేవు కదా, పడిపోతావు. పద,
చేస్తున్నది.
దానికి సీట్ ఎక్కడుందో చూద్దాం పద. చూద్దామా? పద చూద్దాం.
అది రాలేదు.
దానికే సీటు లేదు కదా
చేతులేదు
అన్నది సైకిల్.
అన్నది.
అక్క సైకిల్కి ఉందేమో చూద్దాం రా. అక్క సైకిల్కి కూడా లేదుగా అంశు,
అక్క తట్టలు దయ్యక్కది.
కూడా లేదు, లేదుగా. జిహి అక్క సైకిల్కి కూడా లేదు నాన్న.
అదుగో వచ్చింది. దా.
పెద్దదే కానీ దానికి కూడా లేదు.
అదుగో.
ఇదా అక్కదా?
ఆ ఆ ఆ
జేహి అక్కదా? ఏది చూపించు. అట చిన్నప్పుడుది అంశు, జేహి అక్క చిన్నప్పుడు సైకిల్ ఇది కదా. ఇది ఇప్పుడుది. ఈ సైకిల్లో కూడా గాలి లేదు, పెద్దది ఇది కూడా, నువ్వు తొక్కలేవు.
కానీ
వద్దు నాన్న, దాంట్లో గాలి లేదుగా.
వచ్చేసాం పోయింది.
ఏమైంది?
రాలేదు. రాలేదు.
అమ్మ పడిపోతావరా? అయ్యో అంశు తీయకూడదు, కా మనది కాదు,
అలాది మనకి కాదు. అలాది
వాళ్ళది, మనది కాదు.
మంగళే.
చిన్న సైకిల్ అది, పడిపోద్ది నానా, పడిపోద్ది.
మా ఇలా
అటు వెళ్ళకూడదు ఇక, ఇట్రా. అది మళ్ళీ చెప్పు.
బనానా.
బనానా నాది? అది నీకు బనానా అని ఎలా తెలుసు?
ఆతే.
ఎవరు చెప్పారు?
అంశు
మూల
పోదాం పైకి. చాలా ఆడుకునింది. టీ షర్ట్ వదిలేదు, పద వెళ్దాం. లిఫ్ట్ వచ్చిందా?
వచ్చింది.
వెళ్ళిపోదామా? చాలా ఆడుకునింది. తాగదానికి వెళ్దామా పైకి? ఓకేనా? ఓకే అంశు, అది నీ ప్లేసా? ఎప్పుడు లిఫ్ట్ ఎక్కినా అక్కడే నిల్చుంటావు, అది నీ ప్లేసా? నీకు అక్కడ నిల్చోవడం ఇష్టమా? బాగుంటుంది అక్కడ. ఎవరు చెప్పారా అన్నా అన్నిటికీ. అంశు, ఐషమ్మ ఎక్కడికి వెళ్ళింది?
పార్క్.
పార్క్కి వెళ్ళిందా? నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా? సరే దా వెళ్దాం. అయిపోయింది సరదాగా కొద్దిసేపు.
తీసుకొని.
మరి వేసుకో, ఎందుకు తీసావు? పద దా మరి దా. బాబా తీయను, చెప్పులు తీ. ఇక్కడ వెళ్ళిపోదాం, బాయ్.
I.